Praise the Lord. Vijayawada Vijayawada పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ ఒక ప్రత్యేకమైన సమాచారాన్ని అందించడానికి సేవకుడిగా మీ ముందుకు వచ్చాను. Paul Prudhvi Ministries వారి సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది. మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియంలో బెంజ్ సర్కిల్ దగ్గర ఈ ఆరాధన జరుగుతుంది. సెప్టెంబర్ మూడవ తేదీ ఈ ఆరాధన జరగవలసి ఉన్నది. కానీ ఆంధ్ర ప్రాంతమంతా కూడా, విజయవాడ ప్రాంతమంతా కూడా భారీ వరదలతో మునిగిపోయి, వర్ష కారణంగా రోడ్లన్నీ కూడా పాడైపోయి చాలా ప్రాంతాల్లో ప్రజలు అవస్థలు పడుతున్నారు. ఎటు చూసిన భయంకరమైన నీటి ప్రవాహం ఉండటాన్ని బట్టి ఈ ఆరాధనను సెప్టెంబర్లో జరగవలసిన ఆరాధనను నిలిపివేయటం జరిగింది. తిరిగి మరలా ఈ ఆరాధన ఎప్పుడు జరుగుతుంది అనేది మీకు సమాచారం అందిస్తాము. దయచేసి ఈ సమాచారాన్ని మీ స్నేహితులకు, మీ బంధువులకు, ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనకు పాల్గొంటున్న విశ్వాసులందరికీ కూడా తెలియచేయాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. విజయవాడ పట్టణం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు స్తోత్రాలు. విజయవాడ పట్టణం పైన మీ కృప ఉంచండి. జరుగుతున్న పరిస్థితులు మీ స్వాధీనంలో తీసుకోండి అయ్యా. వర్షమును నిలిపివేయండి. భయంకరమైన మరణాలు జరుగుతున్నాయి. వాటన్నిటిని నిలిపివేసి ఆ పట్టణానికి శాంతిని, సమాధానము దయచేయమని, ప్రజలు త్వరగా కోలుకొని నీ ఆశీర్వాదాలతో నింపబడినట్లుగా కృప చూపమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.